ఒకతను రాముని యొక్క బాణాన్ని తయారు చేసి ayodhya కు పంపించారు. కానీ ఈ మధ్య నేను ఒక విచిత్రమైనటువంటి కొత్త సంఘటన చూసా. ఏంటంటే హనుమాన్ మాల అంటేనే రామమాల నాకు తెలిసి.
అవును.
హనుమంతుడే శ్రీరామదూతాయ నమః అనే మంత్రాన్ని జపించుతాడు వాళ్ళు మాల చేసిన వాళ్ళు. కానీ కొత్తగా ఈ మధ్య రామమాలతో పాటు రాముని యొక్క బంగారు పాదుకలను, మొదటి పాదుకలు ఒక భక్తుడు తయారు చేయించాడు రామలింగాచారి ద్వారా బోయినపల్లి వారు ayodhya కు పంపించారు. దానికి అంత చేశాడు అని టీవీలో చూడమే కానీ డైరెక్ట్గా వెళ్ళిన సందర్భాలే అవన్నీ. కానీ ఈ మధ్య ఎవరు అంటే రామరాజ్యం ట్రస్ట్, రామరాజ్యం ఫౌండేషన్ ట్రస్ట్ ద్వారా సంగం మఠ్ ఒక దేవాలయం లంగర్ హౌస్లో ఉంది. అక్కడ నుంచి డిసెంబర్ 17 నుండి 14 రోజుల పాదయాత్ర, 14 కిలోల యొక్క బంగారు పూతతో కూడినటువంటి ఆ యొక్క పంచలోహ బంగారు పాదుకలను పాదయాత్ర రూపకంగా నంగి దేవేందర్ రెడ్డి మరియు వారి యొక్క మిత్ర సమూహం ట్రస్ట్ ద్వారా పాదయాత్రగా పల్లకీని తయారు చేయించుకొని 14 రోజులు పాదయాత్రగా వెళ్ళారు. ఇది గొప్ప విషయం నేను భావిస్తున్నా. దానిలో నా అదృష్టం ఏమిటంటే నేను అదే రోజు ఒక ఇంటర్వ్యూ ఉండే, నాకు ఒక ప్రెస్ క్లబ్లో మీటింగ్ ఉండే సోమాజిగూడలో, మన సనాతన హిందూ జాగృతి మహాసభ మీటింగ్ కోసం వెళ్తూ దాన్ని టచ్ చేసి వెళ్ళినా. చూసినప్పుడు నాకు అనిపించింది, ఆ పాదుకలను చూసిన తర్వాత అప్పుడు భరతుడు అన్న దగ్గరికి వెళ్ళి అడవిలో ఎట్లా తీసుకొచ్చాడో తెలియదు, కానీ ఇక్కడ మాత్రం ఆ సంగం మట్టు ఆ దేవాలయం నుండి పాదయాత్రగా తీసుకొని రోడ్డు వైపుగా మనకు ayodhya వరకు వెళ్ళడం, అది కూడా 14 రోజుల పాదయాత్ర కంప్లీట్ చేయడం అనేది నేను చూడడం జరిగింది. అది చాలా గొప్ప విషయం. అదే కాకుండా ఇప్పుడు ఈ యొక్క పాదుకలను చాలా దేవాలయాలకు కనెక్ట్ చేసుకుంటూ మళ్ళీ అక్కడక్కడ దేవాలయాలకు తింపాలనే కోరిక ఉంది. తీసుకెళ్ళి అక్కడ ఇవ్వలే వీళ్ళు, మళ్ళీ దాన్ని రిటర్న్గా తెచ్చి చాలా దేవాలయాలకు ఆ స్పర్శ అంటే ఆ యొక్క దర్శనార్థమై తీసుకెళ్లేటువంటి ప్రయత్నం కూడా వారు చేస్తున్నట్టు స్వయంగా చేస్తున్నట్టు నేను విన్నా, చూశాను. దాని యొక్క కరపత్రం కూడా నాకు ఇచ్చారు వారు. అప్పుడు నేను అక్కడికి వచ్చినప్పుడు ఇలా ఈ కరపత్రంలో 11 తారీఖు 12/2024 ఉదయం 7:09 పాదయాత్ర తేదీ 17, 11 నాడు మాలలేశారు, 17 నాడు పాదయాత్రగా బయలుదేరడం జరిగిందనమాట. సో ఇది గొప్ప విషయం. అయితే ఇది ప్రతి భక్తుడు అనేవాడు ప్రతి దేవాలయానికి, అది శివాలయమైనా రామాలయమైనా గణపతి అయినా అమ్మవారైనా, ఆ పాదుకలను వస్తాయంటే అలా ఆ పాదుకలను పిలిపించుకొని అక్కడ పూజ చేయించుకుంటే రాముని యొక్క సాక్షాత్కారం ఉంటుంది అనేది పూర్తిగా జనం నమ్మాలి. ఎందుకంటే ఏదో ఫ్లైట్లో వెళ్ళి వస్తే అది వేరు, కానీ పాదయాత్రగా వెళ్ళారు, దానికి రాముడు ఆంజనేయ సాక్షాత్కారం ఉంటుందని నేను భావిస్తున్నా. చాలా గొప్ప కార్యక్రమం చేశారు వారు. వారి యొక్క కుటుంబాలకు, ఆ కార్యక్రమాన్ని నివర్తించిన వాళ్ళందరికీ కూడా శుభం కలగాలని నేను కోరుకుంటున్నాను.